Politikos ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని మూడుచింతలపల్లి మండలంలో ఉన్నటువంటి జగన్గూడ ప్రాంతానికి చెందినటువంటి ఒగ్గు శ్రీకాంత్ కళా బృందం చేత ఈరోజు మనం బండారి మల్లన్న యొక్క జీవిత చరిత్ర గురించి ఈరోజు మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఈ కథ గురించి మరింత తెలుసుకుందాం.
రామా కోదండ రామ హరి హరి ఓ రామ హరి ఓ రామ జయ జయ ఓ రామ జమదుర్గవేణి. కాశీ రాఘవల్లంబు కలియ వైకుంఠమేనా. అన్యావులు వేసేది ఆనంద లోపల, కొన్యావులు వేసేది కోరందలోనా, పాడావులు వేసేది గంగమ్మ సెలవు గాజుల మానారమే ఓ రామ రామ. నందనందన రావే నడదాము కాలంబు సుందరాంగి దేండువా సూర్యబొల్యావైనా. అయ్య విన్యపాలు బిందలాది మోత వయసు సల్ల కవ్వాల మోత. విషపు వాకు అమృతపు వాకు పంచాక్షరి మంత్రము ఈ పరమాత్మని ప్రార్థన. ఆల్ శరణు శరణు మాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి గరుడు గంగా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
శరణ శరణ మాయమ్మ రాణి శంభావి రాణి శంభావి రాణి శరణ తోడు మా కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
అరడే మేలు మేలాయే గంగా మేలాయే గంగా మేలాయే గంగా మేలుగల్లా యములవాడ పాలాయే గంగా పరమాయే గంగా.
శరణ శరణ మాయమ్మ రాణి శంభావి రాణి శంభావి రాణి శరణ తోడు మా కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
అరే అమ్మ నక్షత్రాల కంటామాల రణమోరము గల్లే రణమోరము గల్లో కలిసి యుద్ధము చేసి అన్నగ రాజు గాగుల్లా రాజు.
ఆ లాలి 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 లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలి ముద్దుల పాట పాడు రావు చెల్లేలా గొల్లవోరి బాల.
అమ్మ శేషుడు పిల్లల గొయ్య చెంగలవా జ్యోతి చెంగలవా జ్యోతి చంద్రుడు కాటమయ్యకు చెల్లెలను కాదా తోడబుట్టలేదా.
ఆ శరణ శరణ మాయమ్మ రాణి శంభావి రాణి శంభావి రాణి శరణ తోడు మా కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
హై అమ్మ పాపమ్మ ఓరినాది పైరాల మేడో పైరాల మేడ పక్షులు ఓరినాయి వృక్షాల నీడో వృక్షాల నీడా.
శరణ శరణ మాయమ్మ రాణి శంభావి రాణి శంభావి రాణి శరణ తోడు మా కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
అరే గంగమ్మ గౌరమ్మ అక్క ఎల్లల్లే అక్క ఎల్లల్లో ఒక్కడే శంకరుడు చేపట్టినాడా లగ్గమాడినాడా.
శరణ శరణ మాయమ్మ రాణి శంభావి రాణి శాంభవి రాణి కరుణ చూడు మా కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
అరడే నీళ్ళ ఏరు పాల ఏరు నిలసి పాడంగా నిలసి పాడంగా నీళ్ళ మీద పూజలు కొన్న నీవే గంగమ్మ దేవత మాయమ్మ.
శరణు శరణు మాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి కరుణ చూడు మా కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
అరడే గొల్లవారి అల్లుడాట రాజు మల్లయ్యో రాజు మల్లయ్య అందరికీ దేవుడావు అన్న మల్లన్న సిన్ని మల్లయ్య.
శరణు శరణు మాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి కరుణ చూడు మా కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
అరడే మేలు మేలాయే గంగా మేలాయే గంగో మేలాయే గంగా మేలుగల్ల యమునావాడ బాలాయేనమ్మా బరుమాయనమ్మా.
లాలి లాలి లాలమ్మ లాలే లాలమ్మ లాలే లాలమ్మ లాలే లాలి ముద్దుల పాట వాడు రావు చెల్లిలా ఓరి బాల.
అమ్మ సాలు సాలన్నానాలే సాలన్నానాలే సాలన్నానాలు సాయిరాయి వల్లపురోరి సల్లా బన్వాలే ఎన్న బన్వాలు.
శరణు శరణు మాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి కరుణ చూడు మా కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
అరడే మల్లన్న ఎల్లంగా ఎదురెవ్వారమ్మా ఎదురెవ్వారమ్మా అగ్గిదేవుడు ఎదురు గుగ్గిలంబు ఎదురే గుగ్గిలంబు ఎదురు.
శరణు శరణు మాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి కరుణ చూడు మా కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
హై అరడే లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలో లాలమ్మ లాలి లాలి ముద్దుల పాడవాడు రావు చెల్లేలా గొల్లమోరి బాలా.
శరణు శరణు మాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి కరుణ చూడు మా కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
ఏ గంగా గంగా నువ్వు లేకుంటే గడి ఆగలేమే. గంగదేవిడి తలవాలంటే తెల్లారబోదు పొద్దు మూకబోదు. గంగదేవి మర్యాద మరి ఇట్లా ఉండంగా తాగేది గంగమ్మ, తల పోసేది గంగమ్మ, కుండల పోసేది గంగమ్మ, కూరట్ల పోసేది గంగమ్మ, సకల శాతాలు వాపేది సక్షవీర గంగా. గంగదేవిడి తలిసేము గద్దె మీద నిలిపేము, జగతిలో ఉన్న శారదమ్మని తలిపేము, చెయ్యెత్తి మొక్కేమునైనా. ఇవాళ భగవంతుడు మల్లికార్జున స్వామి మర్యాద మరి ఎట్లా ఉన్నదమ్మో. భగవంతుడు మల్లయ్య మర్యాద మరి ఎట్లా ఉన్నదేమో దైవమా. రామ శివ శివ రామ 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 రామన్న రామ. హై హై హ హై ఆడవే హై రామ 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 ఓ రామ
రామ రామ రామ ఓ రామ.
అరడే చిన్నవాడు దేవుడు రాజు మల్లయ్య,
చిన్నవాడు దేవుడు రాజు మల్లయ్య,
దేవుడు శివనీల కంఠుడే రామన్న రామ.
శివలీల కంబోడే రాజు మల్లయ్య,
అమ్మ పార్వతమ్మ కొడుకురా రామ ఓ రామ.
పార్వతమ్మ కొడుకురా రాజు మల్లయ్య.
భగవంతుడు మల్లయ్య నీల వేదం పాల వేదం అగ్గి వేదం అమృత వేదము నాలుగు వేదాలు గల్లవాడు నరుడు కాదు అల్లయ్య నారాయణమూర్తిరా.
రామ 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 ఓ రామ.
దేవుడు తలసిన వారికి రాజు మల్లయ్యో,
వారికి రాజు మల్లయ్య,
దేవుడు తల మీద గొడుగురా రామన్న రామ.
తల మీద కొడుకురా రాజు మల్లయ్య.
భగవంతుడు మల్లయ్య దేవుడే భగవంతుడు మల్లయ్య ముఖ్యమంతలింగం మున్నూరు రాజాల కర్త పౌడమంతలింగము పది రాజాల కర్త మల్లయ్య. భగవంతుడు మల్లయ్య నీలవేదం బాలవేదం అగ్గివేదం అమృత వేదం నాలుగు వేదాలు గల్లవాడు నరుడు కాదు మల్లయ్య నారాయణమూర్తి రెండవ దేవుడు మూడో స్వరూపుడు మల్లయ్య. భగవంతుడు మల్లయ్య ఆడరాని బలిని ఆడించిండు, ఓడరాని బలిని ఓడించి భగవంతుడు మల్లన్న బాల భ్రమరాంబ దేవుని తీసుకొని వచ్చిండు, కైలాసం వచ్చిండు మల్లయ్య. కైలాసం లోపల కనుకనే శ్రీశైల పర్వతం మీదకి వచ్చిండు భగవంతుడు మల్లికార్జున స్వామి. ఇంటవు ఇంటవు బామా ఓ బామా బల్జీల సెల్లల బాల భ్రమరాంబదేవి లగ్గమాడదామని భగవంతుడు మల్లయ్య కళ్ళవార చూసేవారి కల్లా దేవాన దేవతలంతా విభూతో లగ్గమాడిరు. భగవంతుడు మల్లయ్య కళ్ళవార చూసిండు. ఎన్ని ఏళ్లకున్నా భగవంతుడు మల్లయ్య బండారి గడ్డ తీసుకురావాలి లగ్గం చేసుకుంటానన్నాడే. భగవంతుడు మల్లయ్య బండారి గడ్డ జాడకు పోతానంటాడు మల్లయ్యో. ఇక నా చిన్నవాడు దేవుడు దేవుడు మల్లయ్య. భగవంతుడు మల్లయ్య కళ్ళవార దూషుడు బామ భ్రమరాంబ దేవి శ్రీశైల పర్వతం మీద నువ్వు ఉండుమని చెప్పిండు. చుట్టుముట్టేమో ప్రాతాల గంగదేవిని కావలి పెట్టిండు మల్లయ్య. భ్రమరాంబ కావలి ఎవరు ఉండాలని చెప్పేసి భగవంతుడు మల్లయ్య తమ్ముడా నాగయ్య ఎంత నాగయ్య పిలుస్తున్నాడైనా. తమ్ముడా నాగయ్య, ఓరి రారరార తమ్ముడారా నాగయ్యో,
నాగయ్యో
ఏయ్ రారరార తమ్ముడా నాగయ్యా,
రార తమ్ముడా నాగయ్య,
అరా చిన్నోడు తమ్ముడారా నాగయ్యో,
చిన్నోడు తమ్ముడా నాగయ్యో,
తోడబుట్ట తోడురా నా తమ్ముడా.
తోడురా నా తమ్ముడా.
భగవంతుడు మల్లయ్య నాగయ్యను పిలిచినప్పుడు పన్నెండు సిరిసుల ప్రతాపి నాగన్న కల్లవార విని చూసిండు. నా అన్న మల్లన్న పిలుస్తుండు, అన్నకేదో ఆపదొచ్చిందని భగవంతుడు కనుక నాగయ్య కల్లవార చూసిండైనా మొంటిలో పడిగ తిప్పుకుంటా నాగయ్య కల్లవార చూసి ఏమంట ఉన్నాడైనా. అరే దిగు దిగు నాగయ్యా నాగా దివ్య సుందరి నాగో నాగా దివ్య సుందరి నాగో ఎండియ గిన్నెల్లా నాగా, ఎండియ గిన్నెల్లో నాగా, ఎనర పోసినము నాగా, పలర పోసినము నాగా,
నాగా ఎలార పోసినమో నాగా పలార పోసినమో నాగా
ఆ ఎన్నన్న దాగవురా నాగా, ఎన్నన్న దాగవురో నాగా, ఎల్లన్న పోవేమి నాగా, ఎల్లన్న పోవేమి నాగా.
నాగ సుగుణాసుందారి నాగో నాగ సుగుణాసుందారి నాగో నాగ.
పన్నెండు సిరుసుల ప్రతాపి నాగన్న అన్నదానికి వస్తున్నాడే అమ్మో. తమ్ముడా నాగయ్యా, ఈడికోవ దగ్గర బండారి గడ్డ తెస్తుంది పోతు తమ్ముడా నాగయ్య, పంచపర్వతం మీద కనుక కావాలనుమని చెప్పిండు భగవంతుడు మల్లయ్య. బండారి గడ్డ అంటే ఎవరు కనుకనే మీ కళ్ళతోటి చూడలేరాట, శివతోటి ఎవరు ఇల్లలేరాట. తండ్రి దానికి వచ్చిండు దేవుడే మల్లయ్యో. భగవంతుడు మల్లయ్య బోలో శంకరుడు తండ్రి దానికి వచ్చిండు, తల్లి దానికి వచ్చిండు. అయినా భగవంతుడు మల్లయ్య తండ్రిని చూసిండు భగవంతుడు దేవరాజు మల్లయ్య. అయ్యా తండ్రి దానికి వచ్చినాడు మల్లయ్యో,
మల్లయ్యో
తండ్రి దానికి వచ్చినాడు మల్లన్న.
తండ్రికాడి వచ్చినాడు మల్లన్న
ఇంట ఊర సంగమా మా నాయనో,
ఇంట ఊర సంగమా మా నాయనో
అయ్యా గాబోల శంకరుడే శంకరుడు.
కాబోల శంకరుడే శంకరుడు
అయ్యా కళ్ళవార చూసినాడు రామరామో,
కళ్ళవార చూసినాడు రామరాము
అయ్యా రామయ్య కన్న కొడుక మల్లయ్య,
రావయ్య కన్న కొడుక మల్లయ్య
ఆపదేమి వచ్చరా మల్లయ్యో,
ఆపదేమి వచ్చరా మల్లయ్యో
నీకు సంపదేమి వచ్చరా నా కొడుకరా,
సంపదేమి వచ్చరా నాయ కొడుక.
ఓ కొడుక మల్లయ్య రారా మల్లయ్యో. సల్ల సల్లని వాడు రాదు మల్లయ్య, సల్లని వాడు మైలారుడా. అయ్యా సల్లని పెరముల రాదు మల్లయ్య, లింగమైన రావు మైలారుడా.
రాజు మల్లన్న లింగమైన రావు మైలారుడా
అయ్యా లింగమైన వస్తే రాదు మల్లయ్య, నిన్నేడు కొందరు మైలారుడా.
లింగమైన పోతే రాజు మల్లన్న నిన్నేడు కొందరు మైలారుడా
అయ్యా సట్టేడు వారాలు రాదు మల్లయ్య, నిత్తేడు పూజలు మైలారుడా.
సట్టేడు వారాలు రాజు మల్లన్న నిట్టేడు పోతలు మైలారుడా
అయ్యా ఉన్నవాడొక్కడవు రాదు మల్లయ్య, ఊరూర మడపాలు మైలారుడా.
ఉన్నవాడు ఒక్కడు రాజు మల్లన్న ఊరున మండపాలు మైలారుడా
అయ్యా గొల్లవారిళ్ళ రాదు మల్లయ్య, ఎల్లవారి దేవుడు మైలారుడా.
గొల్లల వల్ల రాజు మల్లన్న ఎల్లో దేవుడు మైలారుడా.
భగవంతుడు మల్లికార్జున స్వామి,
ఆ
భగవంతుడు మల్లికార్జున స్వామి కైలాసం వచ్చిండు. కైలాసం లోపల కనుక దేవతంగమయ్యా కళ్ళవార చూసిండే
ఆ
భగవంతుడు మల్లయ్య దేవరాజు మల్లయ్యనే అమ్మో. చిన్నవాడు దేవుడు దేవుడే మల్లయ్య. భగవంతుడు మల్లయ్య ముత్యవంత లింగమే మున్నూరు రాజాల కర్త, పౌడమంత లింగము పది రాజాల కర్త మల్లయ్య. తండ్రి దానికి వచ్చిండు దేవుడు మల్లయ్య. నాయన దేవసంగమయ్యా ఈడికోక దగ్గర బండారి గడ జాడే మరి భగవంతుడు మల్లయ్య అడిగినప్పుడే ఓ కొడుక మల్లయ్య, చిన్నవాడ మల్లయ్య, శ్రీశైల వాడవు, కొమురెల్లి వాడవు, ఐదేని వాడవుర మల్లయ్యో. కొడుక మల్లికార్జున స్వామి దేవా దేవతలంతా విభూతోడు లగ్గమాటిర్రు, నువ్వు బండారి గడ్డ కావాలంటున్నావురా. బండారి గడ్డ అనంగా కొడుక మల్లయ్య కళ్ళతోటి చూడలేదు, చెవులతోటి ఎవరి లేదురా. ఈడికో దగ్గర మట్టేడు మావురమేలేటి మైలాస రేణుకా ఎల్లమ్మ, ఇక నీకు హక్కున్నది కొడుక మల్లయ్యో. మీ అక్క రేణుకా ఎల్లమ్మ కనుక జమదగ్ని పూజలకై వస్తుంది కొడుకు తమ్ము కొడుక మల్లయ్య బండారి గడ్డ జాడ చెప్తున్నదిరా. భగవంతుడు మల్లయ్య కల్లా వార చూసుడు గుర్ర మీద కూసుడు మల్లయ్యో. కతరి కాళ్ళ గుర్రము కారి మల్లా డేని ఎక్కిడు భగవంతుడు మల్లయ్య గుర్రాన్ని చూసిండు, సీటు కొట్టిండు మల్లయ్య. గుర్రం మీద కూసుండు దేవుడే. ఇక నా పర్వతాల మల్లయ్యో రామ రామ. భగవంతుడు మల్లయ్య గుర్రం మీద కూర్చొని అక్కరేణుగా ఎల్లమ్మ తానికెళ్ళిపోతాడు భగవంతుడు మల్లయ్య. ఓరి సచ్చన వరదుడే స్వామి మల్లయ్యో,
సజ్జన వరదోడే స్వామి మల్లన్న,
సచ్చన వరదుడు స్వామి మల్లన్న.
సజ్జన వరదోడు స్వామి మల్లన్న,
ఎక్కరాని కొండలెక్కేనా, ఆ దిగారాని కొండలు దిగేనా, ఆ ఎక్కరాని కొండలెక్కేనే
ఎక్కారాని కొండాలకేనా, దిగారాని కొండలు దిగేనా, ఎక్కారానిగా కొండాలకేనే,
పడవ తన్ను దేవుడు తన్నేనా, ఓరి కొరడా దెబ్బ దేవుడు కొట్టారు
సత్యవతి దేవుడు మల్లయ్య, బాల దేవుడు మల్లయ్యో,
చిన్నవాడు దేవుడు మల్లయ్యా.
వాడు దేవుడు మల్లయ్య.
దేవుడు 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 భగవంతుడు మల్లికార్జున స్వామి కళ్ళవార చూసిండైనా. పుట్టు బుధవారం నాడు పట్టు మంగళవారం నాడు రేణుకా ఎల్లమ్మ జమదగ్ని పూజకై వస్తుంది రేణుకా ఎల్లమ్మ. ఈ అక్కని కళ్ళవార చూసిండు మల్లయ్యో. భగవంతుడు మల్లయ్య అక్క రేణుకా ఎల్లమ్మని కళ్ళవార చూసిండు భగవంతుడు మల్లయ్య కళ్ళవార చూసి అక్క ఎల్లమ్మని ఏమంట వేడుకుంటూ ఉన్నాడైనా.
అక్క ఎల్లమ్మ అరే ఒక్కొక్క డబ్బంట ఒక్క శివ సత్తంట, ఒక్కొక్క డబ్బంట ఒక్క శివ సత్తంట, కాలు గదలియమ్మ మా ఊరలెల్లమ్మ, గద దిగి రామమ్మ జో ఊరలెల్లమ్మ.
ఒక్కొక్క డబ్బంట ఒక్క జీవ సత్తంట, కలక డబ్బంట ఒక్క జీవ సత్తంట, కలగలియమ్మ మా ఊరాలెల్లమ్మ, గజలగలియమ్మ మా ఊరాలెల్లమ్మ.
ఆ జోరను డబ్బులు జోవు వాళ్ళెంబాడి, జోరను డబ్బులే జోవు వాళ్ళెంబాడి, ఏ వాడలున్నావో మా వాడ రామమ్మ, మా వాడ రామమ్మ మరగజ్జలమోగా.
రెండేసి డప్పులు రెండు జీవసత్తులు, రెండు డప్పులు రెండు జీవసత్తులు, ఏ వాడలున్నావే మా ఊరాలెల్లమ్మ, మా వాడ రామమ్మ ఊరాలెల్లమ్మ.
హై అమ్మా శంకరు రాణి కాళి కౌమారి భవాని సతి మింబౌషోని అమ్మా బిమలి భీమ పచ్చోచలియే.
మూడేసి డప్పులు నాలుగు జీవసత్తులు, నాలుగేసి డప్పులు నాలుగు జీవసత్తులు, ఏ వాడలున్నావే మా ఊరాలెల్లమ్మ, మా వాడ రామమ్మ ఊరాలెల్లమ్మ.
ఏ వాడలున్నావే మా వాడయావమ్మ, మా వాడ రామమ్మ ఓ దేవి ఎల్లమ్మ.
ఏ వాడలున్నావే మా ఊరాలెల్లమ్మ, మా వాడ రామమ్మ ఊరాలెల్లమ్మ.
మాఘమాసం రోజు మంగళవారం నాడు, మాఘమాసం రోజు మంగళవారం నాడు మన నిన్ను కొలుచూరే మా ఊరాలెల్లమ్మ, కొలిసేరు తలిసేరే జో ఊరలెల్లమ్మ.
ఐదేసి డప్పులు ఐదు మరి, ఐదేసి డప్పులు ఐదు మరి, ఏ వాడలున్నావే మా ఊరాలెల్లమ్మ, మా వాడ రామమ్మ ఊరాలెల్లమ్మ.
ఓ ఓ అయ్ ఆ కాలు కదాలి అమ్మ, I I I కాలు కదాలి అమ్మ, ఆ గజ్జ కదాలి అమ్మ, ఓ ఆడు తల్లి ఆడావే నువ్వు ఆటలాడావే, ఆ వద్దిరాల బండ మీద ఆ వంగి ఆటలాడావే, ఆ వంగి ఆటలాడావే, ఆ మా ఊరాలెల్లమ్మ మా ఊరాలెల్లమ్మ మా ఊరాలెల్లమ్మ చేల్.
మా ఊరాలెల్లమ్మ, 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 ఊరాలెల్లమ్మ,
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. భగవంతుడు మల్లికార్జున స్వామి కళ్ళవారు చూసిన తమ్ముడా మల్లయ్య ఏమి ఆపద వచ్చింది, ఏమి సంపద వచ్చింది అయినా భగవంతుడు మల్లయ్య రచ్చ మీద కమ్మడనక గొంగడు తీసిండు, ఆడ వరిసిండు మల్లయ్య. అక్క ఎల్లమ్మని వేడుకుంటూ ఉన్నాడు దేవుడే మల్లయ్యో. అమ్మవారు వైరాజ రేణుకా ఎల్లమ్మ పుట్ట పుట్ట ఎల్లమ్మ భూలోక సుందరి నన్ను పుట్ట ఎల్లమ్మ నాగార బెల్లమ్మ పుట్టంగా పుట్టెడు మంత్రాలు పెరగ లక్ష తొంభై మంత్రాలు బుద్ధుడు నేర్మంగా భూతల్లి కన్నది ఎల్లమ్మ. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ కల్లవారు చూసింది, తమ్మిని కల్లవారు చూసింది, రచ్చ మీద కమ్మడనగా గొంగల్లో నిలబడి ఏమంటే ఉన్నదైనా తమ్ముడా మల్లయ్య, ఓరి రారా తమ్ముడు, ఏయ్ రారా తమ్ముడా, నీకు ఆపదేమి వచ్చరా, ఆ సంపదేమి వచ్చరా, ఓరి కాదన్నానే పద్మము కలుపుకపోను ఎవరొచ్చే, ఓరి రామయ్యాలే తమ్ముడా, ఏయ్ తమ్ముడా మల్లయ్యను ఆపదేమి వచ్చనే, నీకు దేవి వచ్చరా.
తమ్ముడు, తమ్ముడా, ఆపదేవి వచ్చను, సంపదేవి వచ్చరా, ఆగన్నారే పట్టము కల్పకపోను ఎవడొస్తే రామయ్యానే తమ్ముడా, తమ్ముడా మల్లయ్య, ఆపదేమి వచ్చనే, అమ్మదేవి వచ్చరా.
ఓ తమ్ముడ మల్లయ్య, రాధముడ మల్లయ్య, కొమరెల్లి వాడవు ఐదేని వాడవుర మల్లయ్యో. తమ్ముడా మల్లికార్జున స్వామి కాదన్న పడ్డము కలుపుకపోని ఎవడొచ్చిండు, లేదన్న పడ్డము లేపకపోని ఎవడొచ్చిండురా. యాళ్ళగా యాళ్ళ లోపల కొట్టేడు ఎండల్లా పెట్టేడు గాలి లోపల మీద మీద ఊరబట్టే కింద దండి గాలి పట్టే మల్లయ్యో. ఎక్కడ పోతురు తమ్ముడా మల్లయ్య నాకు రేణుగా ఎల్ల మడిగ వరకు భగవంతుడు మల్లయ్య కళ్ళవారు చూసి ఏమంటా ఉన్నాడైనా ఇంటావు ఇంటావు అక్కో ఎల్లమ్మ. అక్క రేణుగా ఎల్లమ్మ నేను కనుక బండారి గడ్డ జాడకై పోతున్న బండారి గడ్డ జాడది ఒక్కదానికి తెలిసినాట. బండారి గడ్డ జాడలల్లో చెప్పరాదు నాకు జాడల్లో చెప్పరాదే దేవి ఎల్లమ్మో.
ఎల్లమ్మ
అయ్యా ఇందమమ్మ రేణుకమ్మ ఎల్లమ్మో.
రేణుకమ్మ ఎల్లమ్మ.
తమ్ముడా మల్లయ్య బండారి గడ్డ అంటే ఇక్కడ లేదు అక్కడ లేదు తమ్ముడు మల్లయ్య. నీకు ఎవరు చెప్పిన బుద్ధి ఎవరు చెప్పిన జ్ఞానము తమ్ముడు మల్లయ్య. తమ్ముడా మల్లికార్జున స్వామి బండారి గడ్డ ఇక్కడ లేదు అక్కడ లేదు, తల్లి కడుపు గన్ని పోతుంది ఎంగకు మరి వెళ్ళిపోమన్నప్పుడు భగవంతుడు మల్లయ్య కళ్ళవార చూసుడు అక్క రేణుక ఎల్లమ్మ. ఉంటేనేమో పులి పిల్లనమ్మ, పోతేనేమో బలి పిల్లనమ్మ. ఈ పృథివీ మీద కలిగినేమి సావంటే సంతోషం అనిపిస్తూ ఉంది, బతుకంటే భయం అవుతున్నదమ్మా. నాకు బండారు కావాలి అక్కో. బండారు గడ్డ జాడ నాకు చెప్పరాదు రామ రామ. భగవంతుడు మల్లయ్య బండారు గడ్డ జాడ చెప్పమన్నప్పుడే.
చూశారు కదండి ఈరోజు మల్లన్న చరిత్ర. మల్లన్న బండారి గడ్డ కోసం తన యొక్క కళ్యాణం కోసం అక్క ఎల్లమ్మ దగ్గరికి పోవడం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో మరింత కథలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. చూస్తూ ఉండండి పొలిటికోస్ ఛానల్ని. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.